Welcome to 55 TV news. Darsi నియోజకవర్గం రాజంపల్లి వీరాయపాలెం గ్రామంలో ప్రకాశం పోలీసులు ఎన్నికల అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం కలెక్టర్ దినేష్ కుమార్, ఎస్పీ గరుడ సుమిత్ సునీల్ ముఖ్య అతిథులుగా హాజరై జిల్లా ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ప్రశాంత వాతావరణంలో తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని, ఎవరైనా ప్రలోభాల పడితే తమకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో Darsi DSP, CI, SI, police సిబ్బంది పాల్గొన్నారు.
నేను వచ్చి ఆ జిల్లాలో ఎస్పీగా బాధ్యత తీసుకున్న తర్వాత 10 రోజులే అయ్యాయి. సో వెంటనే మీ గ్రామానికి వచ్చే అవకాశం నాకు కుదిరింది. ఇది మీరు ఇప్పుడు మన స్వాట్ టీమ్ డ్రిల్ చూసారా? నచ్చిందా లేదా? గ్రామస్తులకి జిల్లా ఎస్పీగా నా నమస్కారాలు. మొట్టమొదటిసారి నేను అదే అడగబోతున్నాను, మీ ఊర్లో ప్రకాశం జిల్లా ఎస్పీ గారు ఎప్పుడు వచ్చారు మీకు గుర్తుందా? నేను వచ్చే ముందు ఎవరు ఎప్పుడైనా వచ్చారా? ఆర్ నేను వచ్చింది మొదటిసారి? చెప్పండి పెద్దయినా.
రాలేదులే, ఇప్పుడే రాలేదని చెప్పాలా?
దాని తర్వాత ఇప్పుడు నేను వచ్చే ముందు ఏదైనా మీకు చూపించారా? డ్రిల్ చూపించారా? కవాత్ చేశారు లేరా? తుపాకులతో చేశారు లేరా? నచ్చిందా లేదా? ఎంతమందికి నచ్చలేదు? చేతులు ఎత్తండి. నాకు చెప్పండి, ఇలాంటి వాళ్ళని పోలీసులు ఎప్పుడైనా మీ ఊర్లో చూసారా? సో ఇది ప్రత్యేకత. ఎన్నికలు వస్తే రకరకమైన పోలీసులు రకరకమైన ఆయుధాలతో ఇలాంటి పల్లెటూర్లు కూడా వెళ్ళి కవాతులు చేస్తారు. ఇలాంటి సంఘటన జరిగిన ఎప్పుడైనా వాళ్ళు సిద్ధంగా ఉంటారు చర్య తీసుకోవడానికి. అర్థమవుతుందా? సో దానికోసం మన ప్రకాశం పోలీసులు ఉన్న మన నార్మల్ పోలీసుతో పాటు కేంద్రం నుంచి కూడా ఎలక్షన్ కమిషన్ పెద్ద ఎత్తున ఫోర్స్ బలగాలు పంపిస్తారు. సో ఇది ఎవరి కోసం ఉంది? ఇది మీ భద్రత కోసం. మీరు ఎటువంటి భయపడకుండా ఎవరైనా వస్తే మేము చూసుకుంటాం. దానికోసం ఇలాంటి బలగాలు వచ్చి కవాతులు చేసి మీ అందరిలో భరోసా కల్పిస్తారు. అర్థమైందా? సో ఇప్పుడు డిఎస్పీ గారు చెప్పారు, దానివల్ల దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉందా, ఏదైనా ఇష్యూలు ఉంటే మీరు దయచేసి వెంటనే తెలియజేయండి. ఇప్పుడు ఒక యాప్ చెప్పారు, సివిజిల్ యాప్. ఎంతమందికి తెలుసు? ఎంతమంది దగ్గర టచ్ మొబైల్ ఉందా? టచ్ ఫోన్ ఎంతమంది దగ్గర ఉందా?
జిల్లా కలెక్టర్ గారితో పాటు వచ్చి రాజంపల్లిలో అవగాహన సదస్సులో పాల్గొనడం జరిగింది. ఈ సదస్సులో మేము ప్రకాశం జిల్లా పోలీస్ తరపున ప్రత్యేకమైన స్వాట్ టీంది ఆయుధాలతో కవాతు ప్రదర్శించడం జరిగింది. ఇందులో అందరూ ఓటర్స్ని మేము పోలీస్ తరపు నుంచి ఒకటే భరోసా కల్పించడం జరిగింది. ఏంటంటే, ఎవరైనా మీ మీద ఒత్తిడి పెట్టినా, ఎవరైనా అల్లరి చేస్తే, ఎవరైనా మీకు ఇబ్బందులు కలిగిన ప్రకాశం పోలీసు ఎప్పుడైనా వాళ్ళ మీద చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకుంటారు. సో అందరూ సహకారంతో ఈ వచ్చే ఎన్నికలు శాంతియుతంగా చేయడానికి మేమందరూ ప్రయత్నిస్తాం.